Welcome to R L thirteen news. Gondesi Srinivas Reddy Bujji ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన. వైసీపీ ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని కోటాలో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు పెదగంట్యాడ ప్రధాన కూడలిలో వార్డు అధ్యక్షులు గొందేసి శ్రీనివాస్ రెడ్డి బుజ్జి ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక నియోజకవర్గ పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే టి విజయ్ కుమార్తో పాటు నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్లు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగాల అభ్యున్నతికి విశేష కృషి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపితే రాష్ట్రంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ మూడు రంగాల్లో నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం కూటమి ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో మాటుపూడి పరదేశి, గొందేసి రమణారెడ్డి, నక్కా రమణ, కొయ్యి భారతి, పెట్టారెడ్డి, గొందేసి పైడిరెడ్డి, నాగేంద్ర, బొడ్డా గోవింద్, గేదెల మధుసూదన్ రెడ్డి, మొల్లి ఆనంద్, సుమన్, సింహాద్రి, సురేష్, గొందేసి అప్పలరెడ్డి, ములకలపల్లి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ యొక్క ఆయన ఈ ఫైవ్ ఇయర్స్ ఆయన ఉన్నటువంటి ఆ టెన్యూర్లో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కొక్క మెడికల్ కాలేజు దానికి అనుబంధంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే మనం అందరం ఇక్కడ ఏదైనా అవుతే ఇమీడియట్గా పేదవాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే కేజీహెచ్కి వెళ్తారు. మరి అరకు, పాడేరు ఇతర ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి కేజీహెచ్కి రావాలంటే చాలా దూరం అవుతుంది. కాబట్టి జగన్ గారు పాడేరు దగ్గరలో ఒక మెడికల్ కాలేజ్, బ్రహ్మాండ మెడికల్ కాలేజ్ అక్కడ కూడా కట్టి మనందరం కూడా వెళ్ళడం జరిగింది అక్కడికి. ఈ విధంగా అలాగే ఇతర ప్రాంతాల్లో పదిహేడు ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు అన్నీ కూడా నిర్మాణం ఇంచుమించు ఏడు కాలేజీలు అయిపోయి ఇంకో పదకొండు కాలేజీలు ఉంటే ఇవన్నీ కూడా జగన్ గారి హయాంలో ఈ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి చూస్తున్నటువంటి ప్రభుత్వం మీద మరి మన అందరం కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కోటి సంతకాల సేకరణతో దాన్ని ఆపే విధంగా మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఈ యొక్క డెబ్బై ఐదో వార్డులో వార్డు అధ్యక్షులు గొందేసి బుజ్జి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. దీని గురించి ఇంకా క్లియర్గా స్పష్టంగా దీని మీద మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి తైనాల్ గారు దీనికోసం ఎక్కువ మాట్లాడతారు. ఆయన మాట్లాడిన తర్వాత మనం ఈ కార్యక్రమం ముగిద్దాం, ఎందుకంటే పెద్దలు ఆయన వచ్చారు.
ఈ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో అన్ని రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యలే తీసుకుంటా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రజల తరఫున వాళ్ళ మీద కేసులు పెడతాం. మనం చూస్తున్నాం పేపర్లో, మంత్రులను చూడట్లేదు, శాసనసభ్యులను చూడట్లేదు, వాళ్ళ ముఖ్య నాయకులను చూడట్లేదు, ఆధారాలు అక్కర్లేదు వాళ్ళకి. ఎవరు వాళ్ళ మనిషి చేత చెప్పించి పేరు తీసుకెళ్ళిపోవడం. వాడికి ఏం చెప్తున్నారు, ఆ పేరు చెప్పిన వాడికి, ఎవరే నువ్వు అలా పలానా నాయకుడి పేరు చెప్పేస్తే నీ కేసులో లేకుండా చేసేస్తాం, నువ్వు అప్రూవర్ అప్రూవర్ కింద మార్చేస్తాం, నువ్వు కేసులో తర్వాత బయటపడిపోతావు అని చెప్పి పేరు చెప్పి తీసుకెళ్ళిపోవడం తప్ప రికార్డెడ్ ఎవిడెన్స్ ఎక్కడా ఉండదు. ఎక్కడైనా లావాదేవీలు ఉన్నట్టు కానీ, రికార్డెడ్గా ఏమైనా మనీ ట్రాన్స్ఫర్ అయినట్టు కానీ, అలాంటి ఆధారాలు లేకుండా కూడా ఒక వ్యక్తులతో చెప్పించేసి కక్ష కట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. రెండో పక్క మన తాలూకు హక్కులు పాడు చేస్తున్నారు, ప్రాథమిక హక్కులు. భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆర్టికల్ పద్నాలుగు కానీ, ముప్పై ఆరు కానీ, ముప్పై తొమ్మిది బి కానీ, ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే విద్య అనేది ప్రాథమిక హక్కు అందరికీ ఉండాలి, ఉన్న చదువుల్లో అందరికీ భాగస్వామ్య అవకాశాలు కలగాలి, ఈ ఈ దేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఇతరులకు ఒకే వ్యక్తికి పోయే అవకాశాలు లేకుండా నలుగురికి ఉపయోగపడాలని. ఇవాళ ఈ మెడికల్ కాలేజీల విషయాన్ని చూస్తే మన పిల్లలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి కోరుకున్నట్టుగా డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని చెప్పి చదువు మనకు భారం అవ్వకూడదు, చదివించడం కష్టం అవ్వకూడదు అని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేసిన దాన్ని ఆ తనయుడు జగన్మోహన్ రెడ్డి కొనసాగించారు. విద్యా తాలూకా ఖర్చు అంతా కూడా ప్రభుత్వం భరించాలి, మనకు భారం లేకుండా చేయాలని చేశారు. అలాగే వైద్యం విషయం, వైద్యం కూడా పూర్తిగా ప్రజలకు భారం అవ్వకూడదు. ఏ కుటుంబంలో జబ్బు పడితే హాస్పిటల్కి వెళ్తే ఆ మనిషిని కోల్పోవడము, లేదా ఆ మనిషి తిరిగి వచ్చాడంటే ఆస్తులన్నీ అప్పుల పాలైపోయి అమ్మేసుకోవడం జరిగేది. ఆ కుటుంబం హాస్పిటల్ వైద్యం కోసం అప్పుల పాలైపోయి ఆర్థికంగా దెబ్బతినకూడదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పెట్టడం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వెయ్యి ముప్పై మూడు కేసులు ఉన్న వాటిని మూడు వేల చికిత్సల వరకు ఆరోగ్యశ్రీని పెంపొందించడం, ఇలాగ అనేక కార్యక్రమాలు చేస్తాం మనం.